Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో సొరకాయ పులుసుని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్నే చాలామంది Sorakaaya dappalam అని కూడా పిలుస్తూ ఉంటారు. రెసిపీ ఎంత సింపుల్గా ఉంటుందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. సొరకాయ పులుసుని ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తూ ఉంటారు. ఎప్పటిలా కాకుండా ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో సొరకాయ పులుసుని ట్రై చేయండి. రైస్లోకైనా లేదా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా సొరకాయ పులుసుని క్విక్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ లేత సొరకాయని పైన చెక్కు తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. సొరకాయని మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఈ సైజులో కట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు పచ్చిశనగపప్పుని కూడా నానబెట్టి రెడీగా ఉంచుకోండి. సొరకాయ అండ్ పచ్చిశనగపప్పుతో పులుసు పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకుని అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని రెండు మీడియం సైజ్ ఎర్రగా పండిన టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ముందుగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులోని వాటర్ని డ్రైన్ చేసి పప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ల ఉప్పుని వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని, రెండు టీ స్పూన్ల కారాన్ని, అలాగే ఒక మూడు పచ్చిమిర్చిలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక వీటన్నిటిని సొరకాయ ముక్కల్లో బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో అస్సలు స్పూన్ పెట్టి కలపకండి. ఉప్పు కారం అనేది సొరకాయ ముక్కలకి చక్కగా పట్టేలాగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక సొరకాయ ముక్కలు ఉడకడానికి రెండు గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. లేదంటే సొరకాయ ముక్కలు మునిగేలాగా వాటర్ని పోసుకొని మరొకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకుని పులుసును కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు కడాయికి మూత పెట్టుకుని కవర్ చేసి స్టవ్ ఆన్ చేసి కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద సొరకాయ ముక్కల్ని కుక్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు ఉడికేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కర్రీ ఉడుకు పట్టాక ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. కారం సరిపోకపోయినా యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, కర్రీ దగ్గర పడి సొరకాయ ముక్కలు ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు చిక్కటి చింతపండు గుజ్జుని పోసుకోవాలి. అలాగే మంచి టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ సాంబార్ పొడిని వేసుకోవాలి. అలాగే అస్సలు మిస్ చేయకుండా ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుముని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పులుసులోకే కాదండి, ఏ పులుసులో అయినా ఇలా కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఆయిల్ తక్కువగా వేసాం కాబట్టి అడుగు పట్టకుండా చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. కర్రీ దగ్గర పడే లోపల చిన్న తాలింపు వేసేద్దాం రండి. తాలింపు కోసం ఇలా చిన్న కడాయి పెట్టుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక చిటికెడు మెంతుల్ని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసులను వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయల్ని కూడా మధ్యకు తుంచి వేసుకుని ఒక ఆరు వెల్లుల్లిపాయల్ని క్రష్ చేసి వేసుకుని తాలింపును ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పులుసులో చాలా చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయకుండా వేయండి. మెంతుల్ని కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకుంటే పులుసు చేదొస్తుంది. తాలింపు వేగాక ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని తీసుకెళ్ళి జాగ్రత్తగా ఉడుకుతున్న కర్రీలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ చిన్న తాలింపు కర్రీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్తుంది. తాలింపు వేసి కలపగానే స్టవ్ ఆఫ్ చేయకండి. తాలింపులో కర్రీని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల కర్రీని మగ్గించాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే Sorakaaya pulusu రెడీ అయింది. వేడి వేడి అన్నంతో ఈ పులుసుని ట్రై చేయండి, కడుపుకి హాయిగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఒకవేళ పచ్చిశనగపప్పు పడకపోతే కాస్త తగ్గించి వేసుకోండి, లేదా టోటల్గా స్కిప్ చేసి కూడా ఈ పులుసుని ట్రై చేయొచ్చు. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకపోతే మాత్రం ఒక్కసారి పచ్చిశనగపప్పుతో ఈ పులుసుని ట్రై చేయండి. అక్కడక్కడ పచ్చిశనగపప్పులు పంట కింద తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పులుసుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఇలాంటి సింపుల్ అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.